Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. Ravi's G K ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సమాచారాన్ని అందించడంలో మీకు మన ఛానల్ మంచి సహాయకారిగా ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. చాలా కీలకమైనటువంటి అంశాలలో ఇది ఇంపార్టెంట్ గా వస్తుంది. ఇది ఇక్కడ ఏపీపీఎస్సి ప్రకటించిన సిలబస్ ప్రకారము కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిలిమ్స్ లో రావచ్చు, అలాగే science and technology point of వ్యూలో మెయిన్స్ లో కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మిస్ అయితే అక్కడ గ్యారంటీ, అక్కడ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అయితే అది ఏమిటి అంటే గూగుల్ జెమినీ. గూగుల్ జెమినీ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ దేశాలలో చాలా దేశాలు కృత్రిమ మేధ అనేటువంటి ఒక అంశం మీద దృష్టి సారిస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని పిలుస్తారు. ఇప్పుడు గూగుల్ కూడా కృత్రిమ మేధ అనేటువంటి ఒక అంశం పైన దృష్టి సారించి భారీ స్థాయిలో ఒక కృత్రిమ మేధ ప్లాట్ఫామ్ ని గూగుల్ లాంచ్ చేయడం జరిగింది. దీన్ని ఆల్ఫాబెట్ అని కూడా పిలుస్తారు. గూగుల్ సంస్థకు ఒక అంబరెల్లా ఆర్గనైజేషన్ ఉంది, ఆ ఆర్గనైజేషన్ పేరు ఆల్ఫాబెట్. అయితే ఈ గూగుల్ సంస్థ సిఇఓ భారత సంతతికి చెందినటువంటి తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి సుందర్ రాజన్ పిచ్చై, ఇది అందరికీ తెలుసు. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడున డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడున సుందర్ రాజన్ పిచ్చైతో పాటుగా గూగుల్ నాయ్ గూగుల్ సంబంధించిన వారు ఈ జెమిని, గూగుల్ జెమినీ అనేటువంటి ఒక కృత్రిమ మేధ మోడల్ని విడుదల చేశారు. ఈ గూగుల్ జెమినీ అనేది ఒక కృత్రిమ మేధ మోడల్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే ఈ గూగుల్ జెమినీ అనేది అత్యంత advanced version artificial intelligence model, అంటే most advanced version artificial intelligence model. ఇది ఏం చేస్తుందంటే టెక్స్ట్ మెసేజెస్ ని కానీ, ఫొటోస్ ని కానీ, ఆడియో, వీడియో, కోడింగ్ వంటి వివిధ రకాల సమాచారాన్ని తొంభై శాతం ఖచ్చితత్వంతో ఎవరైతే దాన్ని యూజ్ చేస్తున్నారో, జెమినీని యూజ్ చేస్తున్నారో వారికి, అంటే యూజర్లకి అందిస్తుంది అందిస్తుంది. లాంచ్ చేసిన వారం రోజుల నుంచి ఇది అందుబాటులోకి రావడం జరిగింది. ఏదేది అందుబాటులోకి వచ్చింది, ఏది ఇంకా అందుబాటులోకి రానుంది అని చూద్దాం. వివిధ రకాల ప్రపంచంలో వివిధ రకాల సమాచారాన్ని ఖచ్చితత్వంతో అందించడానికి గూగుల్ తీసుకొచ్చిన కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా కృత్రిమ మేధ మోడల్. అయితే దీనిని మనం ఏమని పిలుస్తారు అంటే Gemini one point O, Gemini one point O అని పిలువబడే ఇది ప్రస్తుతానికి మూడు వెర్షన్లలో లాంచ్ చేయడం జరిగింది. త్రీ వెర్షన్స్, మూడు వేరియంట్లు. ఆ మూడు వేరియంట్లలో ఒకటవది ఏమిటంటే జెమినీ అల్ట్రా. ఒకటో దాని పేరు జెమినీ అల్ట్రా. అలాగే రెండవ దాని పేరు Gemini Pro, second one Gemini Pro. అలాగే మూడవది ఏమిటంటే జెమినీ నానో, జెమినీ నానో అనేటువంటి ఈ మూడు వేరియంట్లని తీసుకురావడం జరిగింది. ఇది డేటా సెంటర్ల నుంచి మొబైల్ ఫోన్లో కూడా ఉపయోగించుకునే అన్ని హ్యాండ్సెట్లలో కూడా, డేటా సెంటర్లలో కూడా ఉపయోగపడేలా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. అన్నింటిలో పనిచేస్తుంది. అయితే దీని ప్రత్యేకతలు ఏమిటి అన్నటువంటి దాన్ని మనం ఒకసారి చూసుకుంటే గూగుల్ జెమినీ యొక్క స్పెషాలిటీస్, ప్రత్యేకతలు ఏమిటంటే శాస్త్రీయ పరిశోధనలకు సంబంధించిన పరిశోధనా పత్రాలలో గ్రాఫులను గీయగలదు, గణాంకాలను కూడా రూపొందించగలదు, గ్రాఫ్స్ ని గీయగలదు, స్టాటిస్టిక్స్ ని కూడా తయారు చేయగలదు. ఉదాహరణకి ఒక మ్యాథ్స్ హోంవర్క్ ఉంది అనుకుందాం. అది చాలా క్లిష్టమైన సమస్య కావచ్చు. ఆ మ్యాథ్స్ హోంవర్క్ ని ఫోటో తీసి ఈ గూగుల్ జెమినీలో అప్లోడ్ చేస్తే మోర్ ఓవర్ ఖచ్చితమైన ఆన్సర్ని ఈ గూగుల్ జెమినీ అందిస్తుంది. అంటే ఇప్పటికే గూగుల్ అనే సంస్థ బార్డ్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని, చాట్ జీపీటీ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్స్ మనకు వచ్చినాయి. అందులో భాగంగానే వారికి పోటీగా వీటిని తీసుకురావడం జరిగింది. మనం ఏ హోంవర్క్ని, మ్యాథ్స్కి సంబంధించిన ఏ హోంవర్క్ని అప్లోడ్ చేసినా ఖచ్చితమైన జవాబుతో సమాధానాన్ని రూపొందించి మనకి ముందు ఉంచుతుంది.
ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని రాయడంతో పాటు మనం ఏ ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నామో ఆ లాంగ్వేజెస్ని రాసి ఇచ్చేస్తుంది యూజర్లకి. అది కూడా సులభమైన పద్ధతిలో యూజర్లు దాన్ని వినియోగించుకునేలా వివరించడం కూడా జరుగుతుంది. అయితే జెమినీ అనేటువంటి ఈ కృత్రిమ మేధ మోడల్, గూగుల్ లాంచ్ చేసిన ఈ కృత్రిమ మేధ మోడల్ ప్రస్తుతానికి ఇంగ్లీషు భాషలో మాత్రమే విడుదలైంది. భవిష్యత్తులో ప్రపంచంలోని అన్ని భాషలలోకి ఈ జెమినీని తీసుకురాబోతున్నారు. గూగుల్ సెర్చ్లో, క్రోమ్ బ్రౌజర్లో, ఇతర గూగుల్ రిలేటెడ్కి సంబంధించిన ఏ సర్వీసుల్లోకైనా ఈ జెమినీ అందుబాటులోకి రానుంది. అయితే ఈ మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు రకాల్ని ఒక్కొక్క దాన్ని విడివిడిగా ఉపయోగాలు ఏమిటో చూ మొదటిది మనం జెమినీ నానోని చూద్దాం. మొదటగా జెమినీ నానో. ఈ జెమినీ నానో అనేది ఏఐ మోడల్లో లైట్ వెర్షన్ గా చెప్పుకుంటాం. ఇది లైట్ వెర్షన్, కృత్రిమ మేధలో లైట్ వెర్షన్ గా ఈ జెమినీని చెప్పడం జరుగుతుంది. అంటే లైట్ వెర్షన్ కాబట్టి దీనిని మొబైల్ ఫోన్స్ లో ఉపయోగించుకోవడానికి వీలుగా రూపొందించారు. మొబైల్స్ లో ఈ జెమినీ నానోని మొబైల్స్ లో ఉపయోగించుకునేలాగా రూపొందించడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ గూగుల్ పిక్సెల్ అనే పేరుతో ఫోన్లను రిలీజ్ చేస్తుంది. అందులో పిక్సెల్ ఎయిట్ అనేటువంటి ఫోన్లు ఉన్నాయి. ఆ పిక్సెల్ ఎయిట్ తో పాటుగా ఆండ్రాయిడ్ ఫోర్టీన్ వెర్షన్ ఎవరికైతే ఉందో మొబైల్స్, అందులో ఈ జెమినీని ఉపయోగించుకోవచ్చు. ఇది ఈ నానో అనేటువంటిది డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు నుంచి Google Pixel eight, Android fourteen version mobiles లోకి ఈ జెమినీ నానో అందుబాటులోకి వచ్చింది యూజర్లందరికీ కూడా. ఇది ఆఫ్లైన్ లో కూడా పనిచేస్తుంది, ఆ నెట్టే అవసరం లేదు, ఆఫ్లైన్ లో కూడా పనిచేస్తుంది. అలాగే మనం ఎవరైనా చాట్ చేయాలి అనుకుంటున్నాం లేదా మెసేజ్ యాప్ను ఉపయోగిస్తున్నాం అనుకుందాం, అప్పుడు మనకి వచ్చిన ఇతరుల మెసేజ్లని యూజర్ రిప్లైగా ఇదే కొన్ని మెసేజ్లను మనకి చూపించుతుంది. దాన్ని మనం డైరెక్ట్ గా సెండ్ చేయొచ్చు, ఎలాంటి టైపింగ్ అవసరం లేదు. అంటే అవతల వ్యక్తికి కావలసిన సమాచారాన్ని ముందుగానే సూచిస్తుంది, దాన్ని మనం సెండ్ చేయొచ్చు. అది గూగుల్ నానో.
రెండవది జెమినీ ప్రో. ఈ జెమినీ ప్రో అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కృత్రిమ మేధ మోడలే. ఈ జెమినీ ప్రో ప్రస్తుతం గూగుల్కి బార్డ్ అనేటువంటి ఒక చాట్ జీపీటీ లాంటి సిస్టమ్ ఉంది, బార్డ్ అంటారు. ఈ బార్డ్కి అడ్వాన్స్డ్ వెర్షన్ గా దీన్ని చెప్పుకుంటారు. బార్డ్కి ప్రస్తుతం గూగుల్ కి ఉన్నటువంటి జీపీటీ బార్డ్ వ్యవస్థకి అడ్వాన్స్డ్ సిస్టమ్ గా జెమినీ ప్రోని ప్రకటించడం జరిగింది. ఖచ్చితత్వంతో వేగవంతమైన ఫలితాలని ఇది ఇస్తుంది. రిజల్ట్స్ మీరు దేని గురించి అడిగితే దాన్ని ఖచ్చితత్వంతో ఫలితాలని అందించడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ డెవలపర్స్ కావచ్చు, గూగుల్ ప్రొడక్ట్స్ ని కమర్షియల్ గా యూజ్ చేస్తున్నటువంటి యూజర్లు కావచ్చు, వారికి ఇది డిసెంబర్ పదమూడు, ఇది కూడా డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు నుంచి అందుబాటులోకి రావటం జరిగింది. అలాగే ఈ జెమినీ ఏపిఐ, అలాగే Google generative artificial intelligence studio, అలాగే వెర్టెక్స్ ఏఐ అని పిలుస్తారు, అది గూగుల్ క్లౌడ్ ద్వారా కూడా ఈ గూగుల్ సారీ జెమినీ ప్రో అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ గా ఉన్నటువంటి ఈ జెమినీ అల్ట్రా గురించి తెలుసుకుంటే, గూగుల్ అనౌన్స్మెంట్ ప్రకారము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంగ్వేజ్ మోడల్లో ఇది శక్తివంతమైన వెర్షన్, స్ట్రాంగెస్ట్ వెర్షన్ అండి. ఇది స్ట్రాంగెస్ట్ వెర్షన్, శక్తివంతమైన వెర్షన్ గా గూగుల్ జెమినీ అల్ట్రాని ప్రకటించింది. డేటా సెంటర్లు, కార్పొరేట్ సంస్థల వ్యాపార అవసరాల నిమిత్తము దీన్ని ఉపయోగిస్తారు. ఇవన్నీ కూడా డేటా సెంటర్లకి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల అవసరాలకి జెమినీ అల్ట్రాని ఉపయోగిస్తారు. పైథాన్ అనే లాంగ్వేజ్ కావచ్చు, జావా, చూడండి ఇక్కడ నేను రాస్తున్నాను, అవి languages, programming languages, Python, Java, C plus plus, C plus, అలాగే గో అనేటువంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అంటారు. ప్రోగ్రామ్స్ రాయడానికి అవసరమైన భాషలు వంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని అర్థం చేసుకొని సులభతర విధానంలో ఈ జెమినీ అల్ట్రా యూజర్లకి అందిస్తుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్కెట్లోకి అందుబాటులోకి రానుంది.
ఈ రెండు nano Gemini nano mobile phone యూజర్లకి, Android fourteen యూజర్లకి December పదమూడు నుంచి అందుబాటులోకి వచ్చింది. జెమినీ ప్రో కూడా డెవలపర్స్ కి, అలాగే జెమ్ గూగుల్ ప్లాట్ఫామ్స్ ని ఉపయోగిస్తున్న కమర్షియల్ యూజర్స్ కి డిసెంబర్ పదమూడు నుంచి అది కూడా అందుబాటులోకి వచ్చింది. ఇది డేటా సెంటర్లు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు Python, Java, C plus plus, Go లా గో లాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని అర్థం చేసుకొని ఈజీగా అందించగలిగే సమాచారాన్ని అందించగలిగే జెమినీ అల్ట్రా రెండు వేల ఇరవై నాలుగు నుంచి అందుబాటులోకి రానున్నట్లుగా గూగుల్ ప్రకటించింది. డెఫినెట్ గా ఇది చాలా ఇంపార్టెంట్ అయిన సమాచారం. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.